జరుగుతుంది. 73 సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి. కాబట్టి ఆయన పేరు మీద ఇక్కడ అమరజీవి స్మారక భవనాన్ని నిర్మించున్నాం. కాబట్టి దాదాపుగా 30 సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా వచ్చి ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా వస్తున్నాము. మరి మన మినిస్టర్ గారు నారాయణ గారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. కాబట్టి అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
పొట్టి శ్రీరాములు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు గారు, అమర హే పొట్టి శ్రీరాములు.
ఒకసారి నినాదం చేయండి, నినాదం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, త్యాగశీలి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
Okay sir, thank you.
అందరికీ నమస్కారం అండి. వేదికని అలంకరించిన nellore జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి, శాసనసభ్యులు కృష్ణాని గారికి, జిల్లా కలెక్టర్ హిమాంశుకి, ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులకి, మీడియా పర్సన్స్ నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి. ఆ యొక్క సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు నేను జువ్వలదిన్నె గ్రామానికి శాసనసభ్యులతోనూ కలెక్టర్తోనూ రావడం జరిగింది. ఈ రోజు నెల్లూరులో వారికి నివాళులు అర్పించాను.
మళ్ళీ ఈరోజు ఈవినింగ్ 6 గంటలకి విజయవాడలో గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ కార్యక్రమానికి పోయే ముందు ఒక్కసారి ఈ యొక్క ఏరియా జువ్వలదిన్నెని కలెక్టర్ గారితో, శాసనసభ్యులతోనూ, ఇక్కడ ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో వాళ్ళతో విజిట్ చేసి ముఖ్యమంత్రి గారికి వివరించడం కోసం. ఎందుకంటే లాస్ట్ టైం ఇదే రోజు విజయవాడలో ఇలాగే వర్ధంతికి మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు, అక్కడ ఏమేమి డెవలప్ చేయడానికి ఉంది, ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయడానికి అని. అప్పుడు నేను చెప్పాను, నేను విజిట్ చేయలేదు సార్, కానీ అప్పుడు ఆఫీసర్ దగ్గర డేటా తీసుకుని మాకు చెప్పడం జరిగింది. అయితే ఈసారి అయితే శాసనసభ్యులు కలెక్టర్ తీసుకుని వచ్చి చూసి, కళ్ళతో చూసి మీ యొక్క అభిప్రాయాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి సాయంకాలం వివరిస్తామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అమరజీవి పొట్టి శ్రీరాములు ఈరోజు తెలుగు ప్రజలకు భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళందరికీ సపరేట్ రాష్ట్రాలు ఉంటాయనేది కోసం పోరాడి తన జీవితాన్ని అర్పించాడు. 58 రోజులు నిరాహార చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి అమరావతిలో కూడా ఒక స్తూపం కట్టాలని, 58 అడుగుల స్తూపం కడతామని ఆ ట్రస్ట్ ముందుకు రావటం, వెంటనే ముఖ్యమంత్రి గారు చెప్తే దాన్ని అథారిటీలో పెట్టి 6.8 ఎకరాలు అలాట్ చేశాం. దాని వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఆ వర్క్ కూడా బహుశా వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తామని నేను ట్రస్ట్ మెంబర్స్ కూడా చెప్పారు. ఆ విధంగా వారి జ్ఞాపకార్థం ఈ రాష్ట్రం యొక్క రాజధాని అమరావతిలో ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఏదైతే కావాలో వీటి విషయాలు కూడా ఒకసారి మళ్ళా మీరు చెప్పారు. కృష్ణా గారితో మాట్లాడతాను, కలెక్టర్ గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారికి వివరించి, అంతకుముందు కొన్ని చెప్పారు, కొన్ని చేశారు, కొన్ని ఆగిపోయినాయి కూడా నాకు తెలుసు. వాటిని కూడా వివరించి ఖచ్చితంగా దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఒక మంచి టూరిజం ప్లేస్గా ఆ విధంగా చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతికి గాను నేను నివాళులు అర్పిస్తున్నాను. Thank you.